అసలు సత్యవేడు జాతరలో నాకు ఎలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు. మామ, సత్యవేడులో ఏడాదికి ఒకసారి చేసే గంగమ్మ తల్లి జాతర ఈసారి కూడా అంగరంగ వైభవంగా అయితే మొదలైపోయింది. ఆ తల్లి ఆశీస్సుల కోసం చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న భక్తులంతా వచ్చేసారు సత్యవేడికి. వేలాది మంది భక్తుల మధ్య ఆ తల్లి ఊరేగింపు అంగరంగ వైభవంగా అయితే మొదలైంది. గంగమ్మ తల్లికి ఆహ్వానం పలుకుతూ సత్యవేడు సెంటర్ అయిన గిడేరం దగ్గర పెద్ద ముగ్గు కూడా వేశారు భక్తులు. satyavedu Gangamma జాతరని నేరుగా చూసి ఈ సెలబ్రేషన్స్ లో పాల్గొనడానికి ఎక్కడెక్కడి నుంచో కొన్ని వేల మంది భక్తులు అయితే వచ్చేస్తుంటారు. భక్తులంతా ప్రతి సంవత్సరం ఆ తల్లిని ఎన్నో మొక్కులు మొక్కుకుంటుంటారు. ఇక ఈ ఏడాదికి ఒకసారి చేసే జాతరలో ఆ మొక్కులన్నీ తీర్చేసుకుంటారు భక్తులు. మామ, నాకు సడన్ గా ఒక మెసేజ్ అయితే వచ్చింది, మన ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చున్నాము అన్న ఖచ్చితంగా మిమ్మల్ని కలవాలని. నేను కలవడానికి వెళ్ళగానే నన్ను చాలా ఆప్యాయంగా అయితే రిసీవ్ చేసుకున్నారు. అసలు చెప్పాలంటే వాళ్ళు చూపించే ప్రేమకి అభిమానానికి నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియదు. వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఉండిపోయాను నవ్వుతూ. బ్రదర్, మీరు చూపించే ఈ ప్రేమకి అభిమానానికి మీకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను. మామ, మీ ఊర్లో ఏదైనా కార్యక్రమాలు జరుగుతుంటే మన సంస్కృతిలో ఒకటైన పండరి భజన వేపియాలన్నా, మీ విలేజ్ లోని పిల్లలకు పండరి భజన నేర్పించాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ కాలంలో అంతరించిపోతున్న ఇలాంటి కళను ఖచ్చితంగా మనం ప్రోత్సహించాలి. బ్రదర్, నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పైన మీ ప్రేమ అభిమానం ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా ఆ గంగమ్మ తల్లిని కోరుకుంటున్నాను. మన ఫాలోవర్స్ తో మాట్లాడేసి నేరుగా దళవాయి అగ్రహారంలోని గంగమ్మ తల్లిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళాను. మామ, ఒక్కసారి ఆ తల్లి ఫేస్ లో ఎక్స్ప్రెషన్స్ అయితే గమనించండి బాగా. మొదటగా కనిపిస్తున్నది ఊరేగింపు సమయంలో, ఈ రెండోసారి ఉన్నది ఊరేగింపు ముగిశాక. ఊరేగింపు ముగిశాక ఆ తల్లి మొహంలో నవ్వు అయితే కనిపిస్తోంది. satyavedu Gangamma jathara full video చూడాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ అయితే టార్గెట్ కంప్లీట్ చేసేయండి. సరే మామ, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Love you, bye.